Audio Jungle. Audio Jungle.
అట్లాగే అలాగే ఇంకా ఇతరత్ర కొన్ని ఛానల్లో పనిచేస్తున్న కెమెరామెన్లపై దాడి జరిగింది. అంతకు ముందు ఒక రోజు అంటే నిన్న కాకుండా మొన్న ఆ స్కూల్కి వెళ్ళినటువంటి సుమన్ టీవీకి చెందినటువంటి కెమెరామెన్ రిపోర్టర్ మీద దాడి జరిపిండ్రు. ఎలాంటి దాడి అంటే అది కూడా బౌన్సర్లను, అంటే బౌన్సర్లని వాళ్ళు పిలుస్తున్నారు. మేమేందంటే పెంచి పోషిస్తున్న వేట కుక్కల్ని, అంటే గూండాలను, రౌడీల్ని ఇలా మోహన్‌బాబు మెయింటైన్ చేస్తున్నాడు. అవన్నీ పోలీసులకు కనిపించట్లేవా? ఈ పోలీసులకి ఏం చేస్తున్నారు? అతన్ని అట్లాగే వదిలిపెడితే రేపు ఈ సమాజానికి, ప్రజలకి, అందరికీ నష్టమే. ఎందుకంటే అతన్ని మతి భ్రమించి ఉన్నాడు. ఆ మతి భ్రమించి అతను ఏ క్షణం ఎవరికి ఏం చేస్తాడో తెలియదు. జర్నలిస్టునే తన మీద బాధిండు అంటే రేపు సామాన్య ప్రజల పరిస్థితి ఏంది? కనుక మా రిక్వెస్ట్ ఈ ప్రభుత్వాన్ని వెంటనే అతన్ని అరెస్ట్ చేయించండి, ఎర్రగడ్డ పిచ్చాసుపత్రికి తీసుకెళ్లి అతని ట్రీట్మెంట్ చేయించండి మోహన్ బాబుకి. గత కొంతకాలంగా అతని మానసిక పరిస్థితి బాగలేదు, చాలా ఆందోళనకరంగా ఉంది. కనుక అతన్ని వెంటనే కొద్ది రోజులు అతనికి ట్రీట్మెంట్ ఇప్పించి సెక్షన్ల కింద అతనికి జైలు పంపిస్తేనే మంచిదని చెప్పి మేము అనుకుంటున్నాము. మేము క్షమాపణ అవసరమే లేదు మాకు, అట్లాంటి వాళ్ళతో పట్టించుకో. మాకు కావాలి అతని మీద చర్య. ఏదో సెక్షన్ల కింద కేసు పెట్టినాం రెండు మూడు అంటున్నారు, అవి సరిపోవు. ఖచ్చితంగా ఇంకా సెక్షన్లు, కఠినమైన సెక్షన్లు అతన్ని అమలు చేయాలి. చిన్న చోట చిన్న చిన్న తప్పులు చేస్తే హైదరాబాద్లో మీరు కోటా చట్టం కింద దాని కింద అమాయకుల్ని మీరు ఇరికిస్తున్నారే. మరి ఇంత జనంలో ఇవాళ ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఇది ఇవాళ ఈ సంఘటన నిన్నటి సంచలనం సృష్టించింది, దేశంలో చర్చనీయాంశమైంది. దీనిపై మీ మీరు ఎలా స్పందిస్తారో నిరూపించుకోవాలి ప్రభుత్వం, పోలీసులు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఏమాత్రం పోలీసులు నిర్లక్ష్యం జరిగినా అతన్ని అరెస్టు చేయకపోతే ఖచ్చితంగా మేము డీజీపీ ఆఫీస్ ముందు కూడా ధర్నాకు, ఆందోళనకు పూనుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.